ఓం గ్రహదేవాయ నమః. మహోన్నతమైనటువంటి వారం, నాకు అత్యంత ప్రీతికర వారం, సర్వులకు కూడా కర్మ దోష పరిహార వారం, సంపూర్ణమైన శ్రీరామచంద్రుడు, శ్రీ మహావిష్ణువు, శ్రీ వెంకటేశ్వర స్వామివారు, ఆంజనేయ స్వామివారు అత్యంత ప్రీతికర వారం. మనందరికీ కూడా సర్వశుభాలు చేకూర్చేదానికి సంపూర్ణ స్థితినిచ్చేటువంటి వారం. బంగారాన్ని గనక కులిమిలో పెట్టి దాన్ని బాగా వేడి చేసి తీసి కాల్చి కొట్టి దాన్ని నగగా మార్చి మెళ్ళో వేస్తే ఎంత దగదగా మెరుస్తుందో అలా ఈ యొక్క శనివారం ఆధిపత్యం వహించే ఆ శని భగవానుడు మనలో ఉన్న కర్మదోషాన్ని తొలగించేదానికి ఎన్నో రకాలైనటువంటి మనల్ని ఇబ్బంది చేస్తున్నాన్ని బాధతోటి ఆయన నిందిస్తుంటాం. భక్తులారా, నా మాటని మీరు బాగా ఆలకించండి, ఆలోచించండి. ఈ కలియుగములో శని భగవానుడు మాత్రమే సర్వకార్య సిద్ధికి మూల పురుషుడు, గుర్తుపెట్టుకోండి. ఆ శని భగవానుడు అనుగ్రహం లేనిది ఈ కలియుగములో ఎవరు ఏది చేయలేనిది వాస్తవ రూపం. ఇది అవునా కాదా అనేది ఎవరికి వాళ్ళు పరిశీలించండి. సర్వులు కూడా సర్వదేవతలకు కూడాను సంపూర్ణమైనటువంటి యోగదాయకమైనటువంటి మహోన్నతమైనటువంటి కార్యాలు ఎన్నో కూడా చేస్తున్నమాట వాస్తవం కాదా అని ప్రశ్నించుకోండి. నిద్రలేసి ఎన్నో అష్టోత్తర శతమాన సహస్రనామార్చనలు ఎన్నో రకాలైనటువంటివి పాటిస్తున్నాం, పాటిస్తూనే ఉందాం, పాటిస్తూనే ఉండాలి. కానీ శని భగవాన్ ఇది గుర్తుపెట్టుకోవాలి. శనేశ్వరాయ కలియుగ నివాసాయ, కలియుగానికే ఆధిపత్యం వహించే ఓ శని భగవాన్, నాలో ఉన్న మలిన దోష పరిహారాన్ని నువ్వే చేయాలి. మలినం అంటే ఏంటి? అంధకారం. అంధకారం అంటే ఏంటి? అజ్ఞానం. అజ్ఞానంతో చేసే పనుల నుంచి విముక్తులు చేయగల శక్తి నీకే ఉంది నానా అని ఆయన పాద పద్మ చరణాలను ఎవరైతే చక్కగా పాటిస్తారో పఠిస్తారో వారికి ఈ కలియుగంలో వారు చేసే పనులు ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందదాయకంగా, యోగదాయకంగా సర్వ వ్యాపార వ్యవహార వ్యవసాయ ఆర్థిక మానసిక సాంఘిక విద్యా ఉద్యోగ సంతాన సౌభాగ్యాల్లో కూడాను శుభప్రదం, యోగప్రదం, జయప్రదం కలిగిస్తాడు ఆ శని భగవానుడే. ఆ శనేశ్వరుడే సంపూర్ణ రక్షకుడు. మీ అందరికీ కూడాను అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇవ్వగలిగినటువంటి ఏకైక గ్రహ భగవానుడు శని భగవాను నాన్న. ఎందువలంటే శనేశ్వరుడే ఆయుష్కారకుడని మహానుభావులు ఋష్యాదులు ఎప్పుడో గ్రంథాల్లో నిక్షిప్తం చేసి ఉన్నారు నాన్న. కావాలంటే పరిశీలించండి. తెలిసో తెలియకో మనము శనిగాడు, శనిలాగా ఉన్నాడు, శని పట్టాడు, శనిపోతాడు అనేటువంటి వ్యర్థ మాటలతోటి ఆయన్ని బాధించి మనం లేనటువంటి ఇబ్బందులు కొందెచ్చుకుంటున్నాను నాన్న. ఆగ్రహావేశాలకు గురి కాకండి నాన్న. శనేశ్వరుని ఆగ్రహానికి గురైన వాడు ఎవ్వరూ ఎక్కడ కూడా నిలిచినట్టుగా దాఖలాలు లేవు. ఇది మీకు తెలుసు. ఎన్నో విషయాలు ఎన్నో రకరకాలుగా ఆయన మీద దుష్ట ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ ఎందుకు చేస్తారో మనం ఉదయిద్దాం. వాళ్ళందరూ కూడా నమస్కారం చేద్దాం. వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారని నేను ఆశిస్తున్నా. నా మాటగా మన్నిస్తారని అభిప్రాయపడుతున్నా. పెద్దలారా, తల్లులారా, తండ్రులారా, సాధువులారా, మహానుభావులారా, సరస్వతీ పుత్రులారా, యోచించండి, ఆలోచించండి. డాక్టర్ జంధ్యాల చెబుతున్న దాంట్లో అంతరార్థాన్ని గమనించండి. ప్రతి యుగానికి ఒక యుగ పురుషుడు ఉంటాడు. ఆ యుగానికి యుగ పురుషుడే ఈ కలియుగానికి శని భగవానుడు కాదా? ఇంకెవరో ఆలోచించండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, దీంట్లో ఉన్న భావార్థాన్ని అర్థం చేసుకున్నప్పుడే సర్వం మీ సంపూర్ణ స్థితి కలుగుతుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ మిమ్మల్ని ఆస్వాదిస్తూ ఈ శనివారం రోజు ఉదయించి రాత్రి విశ్రమించే వరకు కూడా ఉన్నటువంటి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుసు, మకర, కుంభరాశులైనటువంటి 12 రాశుల వారికి, అలాగే ఈ 12 రాసుల వారికి కలిగిన 27 నక్షత్రములు కలిగినటువంటి అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, రుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూలా, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రం కలిగినటువంటి ఈ 12 రాసుల వారికి, అలాగే మీ పేరు మొదటి అక్షరము కలిగిన ఈ 12 రాసుల వారికి కూడాను ఈ శనివారం రోజు మహోన్నతమైనటువంటి యోగం కలగాలి. కలగాలంటే ముఖ్యంగా కూడాను నానా చూడండి, ఈ శనివారం, ఇప్పుడు నేను చెప్పే ఈ శనివారం రోజు అంటేనే అద్భుతమైన శని త్రయోదశి పర్వదిన శుభకాలం. శనివారం అంటేనే శనేశ్వరుడికి అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి త్రయోదశి పర్వదినం. పరమేశ్వరునికి మహాశివరాత్రి, శ్రీ మహాశివునికి ముక్కోటి ఏకాదశి, అమ్మవారికి దుర్గాష్టమి అంత ప్రీతికరంగా, శ్రీరామనవమి శ్రీరామచంద్రునికి, నరసింహ జయంతి నరసింహస్వామి వారికి, హనుమత్ జయంతి ఆంజనేయ స్వామి వారికి ఎంత ప్రీతికరంగా, భక్తికరంగా, యోగకరంగా మనం వారిని అర్థించి చర్చించి పూజిస్తే వారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందని భావించి మనం వారి యొక్క పాదపద్మ చరణాలకు ఎన్నో రకాల మొక్కులు మొక్కుబడులతోటి ఎన్నో రకాల పూజలు పురస్కారాలు యాగ యజ్ఞాదులు చేస్తున్నామో, అలాగే ఈ శనివారం శని త్రయోదశి పర్వదినం, ఈ పర్వదినం రోజున శని భగవాన్ని అర్చించి అర్థించి అభిషేకించండి, లేదా వారిని స్తుతించండి. ఓం శం శనైశ్చరాయై నమః. ఇంకేం అనవసరం లేదు నాయన. ఓం శం శనైశ్చరాయై నమః ఒక్కడి చాలు నాయన. ఈ ఒక్కరోజు మీరు పఠిస్తే 108 సార్లు పఠిస్తారా, లేకపోతే 54, 24, 27 అనేది మీ యొక్క సమయాన్ని బట్టి పాటించండి. ఉదయం లేచి రాత్రి విశ్రమించే వరకు కూడా ఈ శనివారం రోజు ఎటువంటి కార్యసిద్ధుల్లో ఇబ్బంది కలగకుండా శని భగవానుడు అనుగ్రహం మీద సర్వ సంపదలు మీకు కలుగాలి, కలుగుతాయి, కలగాలనేటువంటి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను నాన్న. దానికే శనేశ్వరుడు యొక్క అనుగ్రహం కావాలి నానా. గుర్తుపెట్టుకోండి తల్లులారా, తండ్రులారా, మీరు ఎన్నో వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు నిర్వహిస్తున్నా కూడాను ఎందుకో ఎక్కడనో తెలియనటువంటి అపశృతితోటి చిన్న మానసిక ఇబ్బందులు కలుగుతున్నప్పుడు వాస్తవం అవునా కాదా ఆలోచించండి. వివాహ ప్రక్రియలో కానివ్వండి, సంతాన విషయాల్లో కానివ్వండి, విద్యా విషయాల్లో కానివ్వండి, అలాగే ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, వ్యాపార వ్యవహారాల్లో కానివ్వండి, వ్యవసాయ వ్యవహారాల్లో కానివ్వండి, రాజకీయ వ్యవహారాల్లో కానివ్వండి, సినీ రంగ వ్యవహారాల్లో కానివ్వండి, ప్రతి దానిలో కూడా ఎక్కడొక్కడ సమస్య అనేది ఉన్నతమవుతుంది. ఎంతో తెలివితేటలతోటి, కృషితోటి, కృషితో నాస్తి దుర్భిక్షం. కానీ ఆవగింజ అదృష్టం, ఆ అదృష్టాన్ని నిర్ణయించేసేవే నవగ్రహ దేవతలు 9. అంటే సూర్య భగవానుడు, చంద్ర భగవానుడు, కుజ భగవానుడు లేక అంగారకుడు, లేక బుధ భగవానుడు, బృహస్పతి భగవానుడు, శుక్ర భగవానుడు, శనేశ్వర భగవానుడు, రాహు భగవానుడు, కేతు భగవానుడు. ఈ 9 నవగ్రహ దేవతల్లో ప్రధానంగా ఈ కలియుగంలో శనేశ్వరుడే సంపూర్ణ స్థితిని కలిగిస్తాడు. ఆహా, శని భగవాన్ సర్వాంతర్యామి సర్వస్వరూపుడైనటువంటి ఓ శనేశ్వర, సర్వకాల సర్వావస్థ సర్వసమయేన సంపూర్ణంగా నా యందు ఉండమన్నప్పుడే ఆరోగ్యం, ఆయుష్, అనుకోనటువంటి యాక్సిడెంట్స్ ఏదైనా జరగాల్సినటువంటివి జరగకుండా ఉండటానికి ఆయన ప్రధాన లక్షణం అవుతుంది. కనుక వీటన్నిటికీ ఆధిపత్యం వహించేటువంటి ఆ శని భగవాను మీరు మనస్ఫూర్తిగా కూడాను మా అమ్మలు, మా తల్లులు, తండ్రులు ప్రార్థిస్తారు. ఈ శనివారం రోజున ఇందాకనే చెప్పింది ఓం శం శనైశ్చరాయ నమః, ఇంకేం మళ్ళీ. ఎందువల్లంటే చూడండి, శని భగవానుడు ఇప్పుడు ఉన్నటువంటి ధనుస్సు రాశిలో ఉన్నాడు. మకర ధనుస్సు వృశ్చికం, లేక వృశ్చికం ధనుస్సు మకరం, వీటికి ఏలిని నాటి శనేశ్వరుని ప్రభావము అంటే వారికి కొన్ని సమస్యలు ఉన్నతవదానికి వస్తుంది. అట్లనే మీన మేష వృషభ మిథునం సింహ కన్యారాశి వారికి శనేశ్వరుని యొక్క ప్రభావం ఎంతో, వారి యొక్క అవసరం, ఆయన అనుగ్రహం ఎంతో అవసరం వస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన పట్టాడు మమ్మల్ని పీడించాడనే మాట వదిలేయాలి. పట్టడం పీడించడం అనేది జరగదు, జరగదు, జరగదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అదంతా కూడాను మనం ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు పక్క వాళ్ళని దూషించినట్టుగా శని భగవాన్ని దూషిస్తున్నారు. దూషించరాదు, దూషించకూడదు. దూషిస్తేనే మనకు లేని సమస్యలు ఉన్నతమవుతాయని నా 35 సంవత్సరాల అనుభవంతో ఆ శనేశ్వర వ్రతదీక్షాపరును కనుక ప్రత్యేక లింగరూప శనేశ్వరాలయంగా నిలిచి ఉన్నటువంటి ఆ మహోన్నతమైన దేవాలయానికి అర్చక స్వామిని కనుక మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా మనసంతా మీ మీద పెట్టి మీ అంతా బాగుండాలని ఉద్దేశంతో తల్లులారా, అమ్మలారా, మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నా, అర్థిస్తున్నా, ఆలోచించమంటున్నా, శనేశ్వరుడే సర్వాంతర్యామి, కలియుగేశ్వరుడే శనేశ్వరుడు, శనేశ్వరుడే కలియుగేశ్వరుడు. ఈ కలియుగానికి ఆధిపత్యించేవాడు శని భగవానుడే. అందుకే ఈ యొక్క శనివారం ఉదయం స్నానం చేసి సూర్యుడి ముందు నుంచొని ఓం శం శనైశ్చరాయై నమః, ఓం శం శనైశ్చరాయై నమః, ఓం శం శనైశ్చరాయై నమః, ఏ అవసరం లేదు. అలాగే వీలైతే మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్న శని భగవానుడికి ఈ శని త్రయోదశి కనుక పర్వదినాలు అంతా నమస్కారం చేద్దాం ప్రయత్నించండి. లేదా మీ ఇంట్లో నమస్కరించండి, లేదా సూర్యుడి ముందు నమస్కరించండి, లేదా ఆ మహాక్షేత్రమైన నరసింహ క్షేత్రానికి ఈ సమయంలో మేము చెప్పినా మీరు రావడం కష్టమవుతుంది కాబట్టి ఎక్కడి నుంచి ఆయన నమస్కరించుకోండి. సర్వం మీ యొక్క శనేశ్వర అనుగ్రహం మీ అందరికీ కలుగుతుందని, కలగాలని, కలిగి మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని, కలిగి తీర్తాయని నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నా. ఒకటి, గ్రహనింద మహాపాపం. గ్రహనింద అనేది అసలు పనికే రాదు. పరనింద మహాపాపం శాస్త్రం చెబుతున్నది. పరనింద అంటే తెలియకుండా మాట్లాడటం. అంటే గ్రహస్థితుల గురించి తెలుసుకోకుండా, గ్రహ దేవతలను ఆలోచించకుండా వాళ్ళని తుంచి మాట్లాడటం మీ యొక్క కుటుంబానికి అంత శ్రేయస్కరం కాదు, గుర్తుపెట్టుకోండి. వారు దైవంతో సమానులు. కలియుగంలో దైవాలు ఎవరంటే నవగ్రహ దేవతలను గుర్తుపెట్టుకోవాలి. ఇది మాయా ప్రపంచం, మాయలో బతుకుతున్నాం. భౌతిక శరీరం ఉంటుందో పోతుందో తెలియదు. దానివల్ల మనం సాధించింది ఏమీ ఉండదు, సాధించింది మనం తీసుకుని పోయేది కూడా ఏమి ఉండదు. ఇవన్నీ మనం తెలిసి కూడాను మనం ఆవేశాలకు గురవుతుంటాం. మనం తెలిసి కూడాను ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు ఉన్నతమవుతుంటాం. వాటన్నిటినీ కూడాను ఛేదించగలిగినటువంటి మహానుభావుడు కలియుగ నివాసి శ్రీ శని భగవాన్ శనేశ్వరుడు అని మీరు అర్థం చేసుకుని కనుక ఆరాధిస్తే ఆయన వల్ల సర్వసుఖ సౌఖ్య భోగభాగ్యాలు మీకు కలగాలని మనస్ఫూర్తిగా ఈ శనివారం ఉదయం రాత్రి వరకు 12 రాశులు శుభం జరగాలని ఆస్వాదిస్తూ, అలాగే మీ తల్లిదండ్రులను సేవించడం, అత్తమామల్ని గౌరవించడం, అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసి ప్రేమతంతో 10 మందితో పంచుకోవడం, ఆ తదుపరి గురువు నమస్కరించడం, వృక్షాన్ని పెంచడం చాలు. ఈ పంచసూత్రాలను పాటించినట్లయితే ఆ యొక్క శని భగవాను కూడా మీ వెంటనే వచ్చి మీకు సర్వ శుభాల్ని అందిస్తానని నా యొక్క 30 సంవత్సరాల అనుభవంతో మీ ముందుంచే తల్లులారా, అమ్మ నాన్న అయ్యా మీ అందరిని అభ్యర్థిస్తున్నా, నా ఒక్కరితో ఈ మొత్తాన్ని జయించలేను. నేను చెప్పేది అనేది మీరు కూడాను అర్థం చేసుకొని 10 మందికి తెలియజేద్దాం ప్రయత్నించండి. మీరు తెలియజేసేటప్పుడు ప్రతి ఒక్కరు మిమ్మల్ని అపార్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎంత అపార్థం చేసుకోవడం అంత మీ పాప రహితం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకొని ముందుకు పోతారని నేను మనస్ఫూర్తిగా కూడాను మీకు మీ అందరికీ అభ్యర్థిస్తూ నమస్కరిస్తూ శుభం, నమస్కారం.